మీరు కూడా నాలాగే వెండి సామాన్లు దోమి దోమి చిరాగ్గా అయిపోయారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. చిటికలో వెండి సామాన్లు చాలా తెల్లగా అయిపోతాయి అన్నమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజు
అయితే నా వెండి సామాన్లు మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత నల్లగా ఉన్నాయి. ఇది నేను కొన్నే తెచ్చుకున్నాను ఇక్కడికి, ఇంకా కొన్ని మా ఇంట్లో ఉన్నాయి అన్నమాట.
అనుకునే
ఉంటారు కదా, ఎన్ని రోజుల నుంచి అక్క, ఎన్ని సంవత్సరాల నుంచి దోమలేదని. లేదు లేదండి, ఇది మా ఇక్కడ వాటర్ వల్ల అలాగ అయిపోతాయి అన్నమాట. నేను దోమి ఒక నెల అవుతుంది.
అయితే పూజ చేసి
నేను వెంటనే అది సెంటిమెంట్ అనమాట, దోమకుండానే పెట్టేస్తాను అనమాట బీరువాలో. సో అందుకే అంత నల్లగా అయిపోయాయి.
ఏదైనా పూజ ఉంటే ఆ ముందు రోజు తీసుకొని దోముకుంటాను అనమాట.
ఇప్పుడైతే ఆ బాధే లేదు.
దోమే కష్టం లేకుండా జస్ట్ డిప్ చేస్తే తెల్లగా అయిపోయే అయిపోతుంది అనమాట. ఇది అంత బాగుంటుంది. జస్ట్ కొత్త దానిలాగే మెరిసిపోతే మీరు ఎంత దోమినా అంత తెల్లగా రాదనమాట ఈ లిక్విడ్తోని. ఒకసారి ట్రై చేయండి. అయితే డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
ఇది.
నేను ఎలా క్లీన్ చేసుకున్నాను మీకు చూపిస్తాను. జస్ట్ సింపుల్ అనమాట. ఒక బౌల్లో వేసేసి అవన్నీ తీసేయడమేని, అంతే. చూడడానికి చాలా తెల్లగా అయిపోతాయి. ఒక టూ మినిట్స్ వరకు ఉంచాలి. ఇంకా వాటర్ వేస్ట్ అవ్వదండో, మళ్ళీ అందులో వేసి రీయూజ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని thanks for watching.